Ramoj టీవీకి స్వాగతం.
ఘనంగా ఎస్ఎస్ యశోద హాస్పిటల్ ప్రారంభోత్సవం. తన శ్రమ కృషితో ఒక ఫోర్ విజన్ రాబోయే రోజుల్లో ప్రజలకు ఒక మంచి మెడికల్ ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో సామాన్యుడికి అందుబాటులో వైద్యం అందించాలని సంకల్పిస్తూ అనంతపురం నగరంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో అత్యాధునిక పరికరాలతో చికిత్స నిమిత్తం హైదరాబాద్, బెంగళూరుకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఎంతో ఖర్చుతో కూడిన వైద్యం కూడా పేదవారికి అందుబాటులో ఉండే విధంగా మా ఎస్ఎస్ యశోద హాస్పిటల్ నందు ఎన్నో ఆరోగ్య సమస్యలకు laser, endoscopy, bone surgeries, spine surgeries అన్నిటికీ తగిన విధంగా శస్త్రచికిత్సలన్నీ అందుబాటులో ఉండే విధంగా అత్యాధునిక టెక్నాలజీతో శస్త్రచికిత్సలు అందించబడును అని డాక్టర్ శంకర్ నాయక్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. సో మన అనంతపురం జిల్లా వాసులకి, ఆ పుట్టపర్తి జిల్లా వాసులందరికీ నమస్కారము. ఈరోజు నా నూతన హాస్పిటల్ని ప్రారంభించాము. సో ఈ రోజు ఇన్ని రోజులుగా టెన్ ఇయర్స్గా అనంతపురం జిల్లా ప్రజలకి, ఖమ్మం జిల్లా ప్రజలకి అన్ని రకాల సేవలు అందించినాము. సో వాళ్ళ సహాయ సహకారాలతో ఈ స్టేజ్కి వచ్చాము. దాంతోపాటు అన్ని రకాల సర్వీస్ మోటోతోనే మేము పని చేసుకుంటూ వచ్చాము. ఈరోజు కొత్త వెంచర్ని స్టార్ట్ చేసి మరింతగా నూతన శస్త్రచికిత్స పద్ధతులతో జిల్లా వాసులకి మెరుగైన శస్త్రచికిత్సలు అందిస్తామని చెప్పి అనుకొని ముందుకు పోతున్నామని చెప్పి అనుకుంటున్నాము. సో ఆ రకంగా ప్రజలందరూ సహకరించి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్ విత్ డిఆర్ x ray అంటాం, లేటెస్ట్ వర్షన్ ఎక్స్రేస్ అంటే తర్వాత scanning, laser machine, endoscopy, urology procedures, spine surgeries, మోకాల్ replacement surgeries, తర్వాత వారికోజ్ వీన్స్ కి లేజర్ సర్జరీస్, ఈ రకంగా అధునాతన శస్త్రచికిత్సలు అన్నీ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసినాము. ఈ సదుపాయాన్ని అందరూ ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ప్రైవేట్ హాస్పిటల్ కదండి, ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇంకా కొద్ది రోజుల తర్వాత ఆరోగ్యశ్రీ కూడా అప్లై చేసుకుంటున్నాము. ఇప్పుడు ఏవైతే ఆరోగ్యశ్రీ కింద లిస్ట్ అవుట్ చేసిన జబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ జబ్బులకి ఇక్కడ ఆరోగ్యశ్రీ వచ్చిన తర్వాత ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో శస్త్రచికిత్సను మీ ధరలందరికీ అందుబాటులో ఉంటాయండి. సో బెంగళూరులో అయితే చేసే ప్రొసీజర్ ఆల్మోస్ట్ డెబ్బై వేలు లక్ష రూపాయలు అయితే మన దగ్గర ఒక ముప్పై ఐదు వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో మనం చేసేయగలుగుతాం. అదే అమౌంట్కి సంబంధం లేదండి. We grown in that way only. మేము సర్వీస్ మోటోతోనే ఎస్టాబ్లిష్ చేసాం దీన్ని. అమౌంట్ ఈ సెకండరీ. ఫస్ట్ ఏదైతే లేటెస్ట్ వర్షన్ ట్రీట్మెంట్స్ ఏవైతే ఉంటాయో వా వాటిని వాళ్ళు ఏదైతే బేరబిలిటీ ఉంటారో, అందుకే నా క్యాప్షన్ కూడా అదే పెట్టాను, will tree will will provide care and comfort అన్నట్టే పెట్టాను అనమాట. అధునాతన శస్త్రచికిత్సలు మాటి మాటికి జనాలు బెంగళూరు, హైదరాబాద్, లేజర్ సర్జరీ అంటే బెంగళూరు, హైదరాబాద్, ఎండోస్కోపీ అంటే బెంగళూరు, హైదరాబాద్కి వెళ్తుంటారు. సో ఆ లేజర్ సదుపాయాన్ని మన ఊర్లో తక్కువ ఖర్చుతో అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టాను. తను చాలా సెన్సిటివ్ మైండెడ్ అండి. ఇప్పుడు తను కోరుకుంటుంది. సో ఏ రకంగా అంటే ఎవరికైతే ప్రజలు కొద్దిగా తక్కువ ఖర్చులతో మనం బెస్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని తన ఆలోచన, డిస్కషన్ చేసేటప్పుడు ఆ సర్జరీకి ఇంత అయింది, సర్జరీకి ఇంత అయిన టైంలో లేదు మనం కొద్దిగా రీజనబుల్ కాస్ట్ best top end latest version of treatment మన దగ్గర కూడా చేయొచ్చు, మనం ఎందుకు ఎస్టాబ్లిష్ చేయకూడదనే ఉద్దేశంతో ఆ థాట్తో తను ముందుకు రావడము, మేము దాన్ని కార్యరూపం దాల్చడము, ఈ రోజు దాన్ని కంప్లీట్ చేసి ప్రజల ముందుకు తీసుకురావడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది.
హ్యాపీగా ఉంది.
మీకు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా will treat with care and comfort in a comfort zone.
Comfort.
Thank you, thank you.
Very హ్యాపీగా ఉంది. సో చాలా ఆ, ఏమీ సపోర్ట్ లేకుండా మా హస్బెండ్ ఇంత పెద్ద హాస్పిటల్ కట్టడం, బట్ క్లినిక్ సార్ ఓపెన్ చేశారు. సో అంత హ్యాపీగా సార్ ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసి బాగా సక్సెస్ అవ్వాలి అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాను. Thanks.
Shri SS Yashoda hospital అధినేత అయిన మా మిత్రుడు, తర్వాత మా డిపార్ట్మెంట్లో పనిచేసే ఆ, మా Associate professor junior colleague అయిన శివశంకర్ నాయక్.
Junior.
సో చాలా మంచి హాస్పిటల్, అనంతపూర్ ప్రజలకు అందుబాటులో ఉండేలాగిన అన్ని రకాల శస్త్రచికిత్సలు అన్ని అధునాతన సదుపాయాలతో ఆ, అందరికీ అందుబాటులో ఉండేలాగానే ఓపెన్ చేయడం చాలా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అనంతపూర్ ప్రజలకు అనంతపూర్ జిల్లా కానీ సత్యసాయి జిల్లా కానీ కంబైన్డ్ మన వెస్ట్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ ప్రజలందరూ ఆల్రెడీ ప్రజలందరికీ తను చాలా సుపరిచితుడు. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నారు కాబట్టి సర్జరీ డిపార్ట్మెంట్లో వివిధ హోదాల్లో అన్ని పనిచేసి మంచి పేరు సంపాదించుకున్నాడు. అదే రకంగా తన శ్రమతోటి తమ కృషితోటి ఒక ఫోర్ విజన్ రాబోయే రోజుల్లో ప్రజలకు, అనంతపూర్ ప్రజలకు మంచి మెడికల్ ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ ఆల్మోస్ట్ లేనటువంటిది ఏమీ లేకుండా అన్ని సదుపాయాలు ఉండేలాగా, లైక్ లేజర్ కానీ, ఎండోస్కోపీ కానీ, లేటెస్ట్ ప్రొసీజర్స్, బోన్ సర్జరీస్ కానీ, స్పైన్ సర్జరీస్ కానీ, జనరల్ సర్జరీస్ కానీ అన్నిటికీ తగిన విధంగా శస్త్రచికిత్సలు అన్ని అందుబాటులో ఉండే విధంగా పెట్టడం చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా తనకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సో దేవుడు కూడా దీనికి తప్పకుండా ఆ, ఆ, ఆ రకంగా ఆ, దీవించి తనకు ఆ, మంచి సదుపాయాలను కలిగేలాగన, ఆ, మంచిది వసతులతో అభివృద్ధి జరిగేలాగన దేవుడు కూడా అనుకూలిస్తాడన్నట్టుగా నేను కోరుకుంటూ ఆ, తనకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూసిన వాటిలో అనంతపూర్లో one of the best hospital అండి ఇది, విత్ ఆల్ the provisions. అంటే ఇప్పుడు లామినార్ ఓటీస్ ఉన్నాయి, నాలుగు ఓటీస్ పెట్టారు. నాలుగు ఓటీస్ లో అన్ని సపరేటెడ్ గా ఉన్నాయి. సో అధునాతన శస్త్రచికిత్సలు ఒకటి, రొటీన్ ప్రొసీజర్స్ ఒకటి, సెప్టిక్ కేసులకు ఒకటి, గైనిక్ కేసులు అంటే వేరే స్పెషాలిటీకి సంబంధించి ఒకటి, ఆ రకంగా నాలుగు ఓటీస్ పెట్టడం జరిగింది. నాలుగు మంచి సదుపాయాలతో ఉన్నాయి. సో లేటెస్ట్ గా మనము లామినార్ ఫ్లో ఓటీస్ అంటాము, వీటిని మాడ్యులర్ ఓటీస్ అంటాము. సో ఎలాంటి ఆ, దాంట్లో కంటామినేషన్ లేకుండా స్టెరిలైజేషన్ ప్రికాషన్స్ తోటి అన్ని రకాలుగా మెయింటైన్ అవుతుంది. డెఫినెట్ గా చాలా బాగుంటుంది. వసతులు అయితే చాలా బాగున్నాయి, ఎలాంటి అనుమానము లేదు అందులో.